CHITTOOR UPDATE NEWS కి స్వాగతం. మహాత్మా జ్యోతిరావు పూలే గారి జయంతి సందర్భంగా నేడు గుడిపాల మండలం 197 రామాపురం గ్రామంలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ముఖ్య అతిథిగా బీజేపీ సీనియర్ నాయకులు చిట్టిబాబు కొల్లా పాల్గొన్నారు.
జ్యోతిరావు పూలే ఈ చిత్రపటంలో ఉన్నటువంటి వారు, వారి జయంతి కార్యక్రమం. వీరు బడుగు బలహీన వర్గాలకు సంబంధించినటువంటి వారి అభివృద్ధి కోసం
వారు మాట్లాడుతూ భారత ప్రప్రథమ సామాజిక తత్వవేత్త, కుల వ్యవస్థకు వ్యతిరేకంగా అణచివేతకు గురవుతున్న ప్రజలకు ఆత్మస్థైర్యం అందించేందుకు, వారి హక్కుల కోసం నిరంతరం అనుకూల పరిస్థితులలో పోరాటాలు చేసి సత్య ధర్మ శోధక మండలిని స్థాపించి పలు సమస్యలపై పోరాడిన మహోన్నతులు పూలే గారు.
చాలా కృషి చేసినటువంటి వ్యక్తి. సమాజంలో మహిళలు చదువుకోవాలా అనేటువంటి రండి, మహిళలంతా ఇంత నైపుణ్యంతో ఇంత జ్యోతిరావు పూలే ఈ చిత్రపటంలో ఉన్నటువంటి వారు, వారి జయంతి కార్యక్రమం. వీరు బడుగు బలహీన వర్గాలకు సంబంధించినటువంటి వారి అభివృద్ధి కోసం చాలా కృషి చేసినటువంటి వ్యక్తి. సమాజంలో మహిళలు చదువుకోవాలా అనేటువంటి రండి, మహిళలంతా ఇంత నైపుణ్యంతో ఇంత అవగాహనతో ఉన్నారు అంటే దానికి కారణం జ్యోతిరావు పూలే గారే. ఈ దేశంలో మొట్టమొదట ఆడవాళ్ళు చదువుకోవాలి కాబట్టి పాఠశాల పెట్టాలి అని చెప్పి మహిళల కోసం పాఠశాల పెట్టింది వీరి శ్రీమతి సావిత్రిబాయి పూలే. సావిత్రిబాయి పూలే గారితో మహిళల కోసం పాఠశాల పెట్టించినటువంటి ఘనత ఈ జ్యోతిరావు పూలే గారిది. చాలా వరకు మహిళలు చదువుకుంటే కుటుంబం బాగుపడుతుంది, దేశం బాగుపడుతుంది అని చెప్పి మహిళల అభివృద్ధి కోసం, బడుగు బలహీన వర్గాల వారి అభివృద్ధి కోసం తాను బతికున్నంత వరకు పోరాటం చేసినటువంటి నవయుగ వైతాళికుడు జ్యోతిరావు పూలే. ఆయన జయంతి సందర్భంగా ఈరోజు మనం ఆయన గురించి తలుచుకుంటూ వారు ఈ దేశానికి, సమాజానికి, మహిళలకు చేసినటువంటి సేవలు మీకు ఒక చిన్న విషయం చెప్తాను చూడండి. ఓ 30-40 సంవత్సరాలకు ముందు పెద్ద పెద్ద గుళ్ళల్లోకి దళితులు వచ్చేవాళ్ళు కాదు.
అలో లేదు. ఎస్సీ ఎస్టీ వాళ్ళని పెద్ద పెద్ద గుళ్ళోకి లోపలికి దైవ దర్శనం కోసం అలో లేదు. ఇట్లాంటి వాళ్ళు కృషి చేసి దేవుని దగ్గర అందరూ సమానమే అని చెప్పి ఆ మెసేజ్ ఇచ్చి సమాజంలో అవగాహన కల్పించినటువంటి వ్యక్తి. అంతకుముందు ఆడవాళ్ళు ఎందుకు చదువుకోవాలా, వాళ్ళ ఇంటికే పరిమితం, వాళ్ళు వంటింటికి కుందేళ్ళు, పెళ్లి చేసుకోవాలా, వంట చేయాలా, పిల్లల్ని కనాలా అని ఒక పిల్లల్ని కనే యంత్రంగానే చూసేటువంటి ఆ రోజుల్లో మహిళలు చదువుకోవాలా, చదువుకుంటే వాళ్ళు అభివృద్ధి అవుతారు అని చెప్పి కృషి చేసినటువంటి వ్యక్తి జ్యోతిరావు పూలే గారు. నిన్న మొన్నటి వరకు కూడా మన జిల్లాలో 1990-91లో అప్పటి వరకు కూడా టీ అంగళ్ళల్లో 2 గ్లాసుల విధానం ఉండేది. అంటే బడుగు బలహీన వర్గాల వాళ్ళు వెళ్తే ఒక గ్లాసులోను, అగ్రవర్ణాల వాళ్ళు వెళ్తే ఇంకో గ్లాసులో టీ ఇచ్చేటువంటి సాంప్రదాయం మన జిల్లాలో కూడా ఉండింది. అప్పటి కలెక్టర్ మామిడి వారు ఈ జిల్లాలో అక్షర తపస్మాన్ అనేటువంటి కార్యక్రమం ప్రారంభం చేసి ఇట్లాంటి సామాజిక రుగ్మతలంతా ఉండకూడదు అని చెప్పి అందరూ చదువుకోవాలి, 100 రోజుల్లో అక్షరాస్యులు కావాలి అని చెప్పి ఆయన చేసినటువంటి ఆ యజ్ఞం వల్ల చాలామంది అవగాహన అయ్యారు, మహిళలంతా కూడా చైతన్యం వచ్చింది. సో ఇలాంటి వాళ్ళు సమాజంలో మనకు వెరీ స్మాల్ నంబర్, అంటే అతి కొద్ది మంది మాత్రమే సమాజం కోసం, మహిళల కోసం కృషి చేసి పోరాటం చేసి ఉద్యమం చేసినటువంటి వాళ్ళు. అలాంటి వారి జ్యోతిరావు పూలే గారి పుట్టినరోజు సందర్భంగా వారి గురించి నాలుగు మంచి ఆలోచనలు చేసుకుంటూ వారి బాటల్లో మనం కూడా సమాజ సేవకు తోడ్పడదామని చెప్పి వారికి ఘన నివాళులు అర్పిస్తూ మీ ముందు నేను ఈ నాలుగు మంచి మాటలు మాట్లాడడం అనేటువంటి జరిగింది. వేదిక మీద ఉన్నటువంటి వాళ్ళకందరికీ కూడా ధన్యవాదాలు, మీకు ధన్యవాదాలు. మనం తర్వాత కార్యక్రమానికి ప్రొసీడ్ అవుదాం.